Repu ఆషాఢ budhavaram. Repu ఆషాఢ budhavaram రోజున ఈ ఒక్క ఆకుపైన ఇది ఒక్కటి రాసి వినాయకుడిని photo ముందు పెడితే చాలు, మీకు ఏ కోరిక ఉన్నా సరే ఖచ్చితంగా 3 రోజుల్లో తొలగిపోతుంది. ఇక మీరు అదృష్టవంతులుగా మారుతారు. మీ దశ తిరిగిపోతుంది. మన హిందూ మత గ్రంథాల ప్రకారం మనం ఏ వ్రతం చేసినా, ఏ శుభకార్యం మొదలుపెట్టినా, ఏ పూజను చేసినా సరే ముందుగా మనం పూజించేది, పూజను మొదలుపెట్టేది వినాయకుని పూజతోనే ప్రారంభం అవుతుంది. ఇది మన గ్రంథాల ప్రకారం ఖచ్చితంగా చేయవలసినటువంటి పని. ప్రతి శుభకార్యంలో ముందుగా మనం గణపతిని పూజించి ఆ తరువాతే మిగతా కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. ఇలా చేస్తేనే మనకు ఏ పనిలో ఎన్ని ఆటంకాలు ఉన్నా అన్నీ తొలగిపోయి మనకు కావలసినంత పుణ్యం, మంచి ఫలితం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అదే ఇప్పటికీ మనం ఫాలో అవుతున్నాం కూడా. అంతేకాకుండా మన భారత సాంప్రదాయం ప్రకారం రకరకాల చెట్లు ఉంటాయి. అందులో చాలా చెట్లు దైవాంగికమైనటువంటివి ఉంటాయి. హిందూ మత గ్రంథాల ప్రకారం కేవలం చెట్లను మాత్రమే కాకుండా వాటి కాండాలు, వేర్లు, విత్తనాలు, ఆకులను కూడా దైవాంగికమైనటువంటివిగా భావిస్తూ ఉంటాము. అందులో మొదటిగా తులసి, రెండవది బిల్వదళం, మూడవది జిల్లేడు చెట్టు యొక్క ఆకులు. జిల్లేడు చెట్టు ఆకులు, పువ్వులు, వేరు కూడా దైవాంగికమైనదిగా భావిస్తూ ఉంటాము. అలానే జమ్మి చెట్టు. ఈ జమ్మి చెట్టు కూడా ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. ఈ జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ముఖ్యంగా ఆర్థిక సమస్యలు. డబ్బు ఎంత సంపాదించినా సరే నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఆ డబ్బు లేకపోవడం వల్లే భార్యాభర్తల మధ్య కూడా అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. నిజంగా చెప్పాలి అంటే ప్రతి సమస్యకి కూడా డబ్బే కారణం. ఆర్థిక ఇబ్బందులే మనకు ఎప్పుడూ కూడా అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆర్థికంగా ఎదగలేని ప్రతి ఒక్కరి పరిస్థితి చెప్పుకోలేని విధమైనటువంటి కష్టాలను అనుభవించవలసి వస్తుంది. అదేవిధంగా మనకు కొన్ని రకాల చెట్లు అనేవి చాలా పవిత్రమైనవిగా భావించబడుతున్నాయి. అందులో మామిడి కూడా ఒకటి. మామిడి ఆకులు అనేవి ప్రతి శుభకార్యంలో మన ఇంటి గుమ్మానికి కట్టుకుంటూ ఉంటాం. ప్రతి పండగకి కూడా ఖచ్చితంగా ఇంటికి మామిడి తోరణాలను కట్టి మన పూజలను ప్రారంభిస్తూ ఉంటాము. మామిడి తోరణాలను ఇంటి గుమ్మానికి కట్టడం వల్లే ఇంటికి పండగ వాతావరణం వస్తుంది. అంతేకాకుండా మామిడి తోరణాలను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మనకు మంచి ఆక్సిజన్ అనేది అందుతుంది. మనకు అవసరం లేని కార్బన్ డైఆక్సైడ్ని మామిడి తోరణాలు లాగేసుకుంటాయి. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది అని శాస్త్రం నిరూపించింది, సైన్స్ కూడా నిరూపించింది.
అదేవిధంగా జమ్మి మొక్క అనేది విజయానికి సంకేతం. ఇక తమలపాకు, ఈ తమలపాకు చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. తమలపాకులో ఖచ్చితంగా పసుపు వినాయకుణ్ణి చేసి మన పూజను ప్రారంభిస్తాము. తమలపాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని కూడా శాస్త్రం చెబుతుంది. ఇలా మన హిందూ మత గ్రంథాల ప్రకారం అనేక రకాలైనటువంటి మొక్కలను దైవాంగిక మొక్కలుగా భావించబడతాయి. అందులో తులసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. తులసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తులసి ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి, చాలా మంచిది. తులసి నుండి వచ్చే ఒక మంచి వాయువు అనేది మానవ శరీరానికి ప్రాణవాయువుగా ఉపయోగపడుతుంది. తులసి నుండి వచ్చే సువాసన అనేది ఇంట్లో దరిద్ర దేవత నిలవకుండా ఉంటుంది. తులసిలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, సకల దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తులసిని అనునిత్యం పూజించడం వల్ల మనకున్నటువంటి దరిద్రాలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో ఉంటాము అని శాస్త్రం చెబుతుంది. మరి మన ప్రతి పనిలో ఆటంకాన్ని తొలగించి మంచి విజయాన్ని అందించే వినాయకుని photo ముందు రేపు budhavaram సందర్భంగా ఏ ఆకుని పెడితే మనకున్నటువంటి సకల దరిద్ర బాధలు తొలగిపోయి మనకున్నటువంటి పనిలో ఏదైతే అడ్డంకం ఉందో, అంటే మన పని ఏదైతే వెనుకబడిపోయి ఉందో, ఇంకా ఆ పని ముందుకు రావట్లేదు అని బాధపడుతున్నామో ఆ పని మళ్ళీ ముందుకు రావాలి, అందులో విజయం కలగాలి, ఆటంకాలు తొలగిపోయి సర్వ విఘ్నాలు అన్నీ తొలగిపోయి మంచి విజయంతో ముందు అడుగు వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రేపు budhavaram ఈ ఒక్క ఆకుని తీసుకొని దానిపైన ఈ చిన్న అక్షరాన్ని రాసి వినాయకుని photo ముందు పెడితే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. చెట్లలో ఎన్నో రకాల దైవాంగికమైనటువంటి చెట్లు ఉన్నాయి. అందులో ఆకులు కూడా ఎన్నో దైవాంగికమైనటువంటి శక్తిని కలిగి ఉన్నాయి. అందులో మామిడి ఆకు చాలా ప్రాముఖ్యతను పొంది ఉంది. ముఖ్యంగా ప్రతి శుభకార్యానికి మామిడి ఆకును ఇంటికి తెచ్చుకోవటం ఆనవాయితీ. మామిడి ఆకులను గుమ్మానికి కట్టడం ఇంకా ఆనవాయితీ. పూర్వకాలం నుండి కూడా మన పూర్వీకులు చేస్తున్నటువంటి ప్రతి ఆచారం ఇప్పటికీ అమలులో ఉంది. అందులో ముఖ్యంగా మామిడి తోరణాలు కట్టడం మాత్రం అది ఎప్పటికీ ఉండిపోతుంది. ఈ ఆచారం అనేది పూర్వకాలం నుండి వస్తున్నటువంటిది. అయితే రేపు budhavaram సందర్భంగా ఒక మామిడి ఆకును ఇంటికి తెచ్చుకోవాలి. దానిని శుభ్రంగా కడగాలి. అష్టగంధం అని ఒకటి దొరుకుతుంది, అది వినాయకునికి చాలా ఇష్టం. అష్టగంధాన్ని తడిపి ఆ గంధాంతో అష్టగంధంతో గమ్ అని మామిడి ఆకుపైన రాయాలి. అలా రాసిన ఆకుని తీసుకొని వెళ్ళి వినాయకుని photo వెనుక పెట్టి మీకున్నటువంటి సమస్యలను ఒకసారి చెప్పుకోండి.
మీకు ఏ సమస్యలు అయితే ఇబ్బంది పెడుతున్నాయో, మీకు ఏ పని అయితే ముందుకు రావట్లేదో, మీ సమస్యలు ఎలా తీరాలి అని మీరు అనుకుంటున్నారు, మీకు విద్య, ఉద్యోగ, వ్యాపారం ఇలా ప్రతి రంగంలో ఎందులో ఆటంకం ఉన్నా సరే ఈ విధంగా రాసి మీ యొక్క కోరికను చెప్పుకోండి. తరువాత మీకు ఎందులో ఏ కష్టం ఉన్నా సరే ఈ విధంగా చేసి వినాయకుణ్ణి మీ కష్టం తీర్చమని అడగండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. గణపతి మనలోని అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పెంచి బుద్ధి బలాన్ని, మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచేవారు. అంతేకాకుండా పిల్లలకి బాగా చదువు రావాలి అన్నా, చదువులో ముందు ఉండాలి అన్నా వినాయకుని పూజ చేయించాలి. గణపతికి ఇష్టమైనటువంటి గరికమాలను, మందారం పూలను కలిపి పెట్టాలి. అలా చేస్తే విఘ్నేశ్వరుని కటాక్షం కలుగుతుంది. ప్రతి budhavaram పిల్లలని గణపతి photo ముందు దండం పెట్టుకొని ఓం గం గణేశాయ నమః అని చెప్పమనండి. అలా చేయడం వల్ల వారి బుద్ధి బలం బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఇక మీ దరిదాపుల్లో కూడా ఉండవు. మీ ఇంట్లో గొడవలు, చికాకులు అనే మాటకి చోటే ఉండదు. సకల సంపదతో వర్ధిల్లుతారు. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలతో ఉండగలుగుతారు. ఇక ఇన్ని రోజుల నుండి మీరు అనుభవించిన కష్టం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఆ మామిడి ఆకులను అంటే మీరు ఒక మామిడి ఆకుని తీసుకొని అష్టగంధంతో గమ్మని రాసి ఆకుని మీరు గణపతి photo వెనకాల పెట్టారు కదా, ఆ ఆకుని 3 రోజుల వరకు అలానే వదిలేయండి. మళ్ళీ 3 రోజుల తర్వాత ఆ ఆకుని తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో పెట్టండి. అలా చేస్తే మీకున్నటువంటి కష్టం 3 రోజుల్లో తీరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.